వర్షాకాలం ప్రారంభమైన చాలా చోట్ల ఇంకా మండే ఎండలు తగ్గడం లేదు. విపరీతమైన వేడిలో తిన్న ఆహారం కూడా సరిగా జీర్ణం కాదు. దీనికి తోడు డీహైడ్రేషన్ సమస్య కూడా వెంటాడుతుంది. అందుకే భోజనం చేసిన తర్వాత ఈ షర్బత్ తీసుకుంటే జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది, శరీరం కూడా తాజాగా ఉంటుంది. కీరదోస జీర్ణక్రియకు ఎంతో మేలు చేస్తుందని అందరికీ తెలుసు. అందుకే చాలా మంది కీరదోస భోజనంతో పాటు తీసుకుంటూ ఉంటారు. లేదంటే భోజనం తర్వాత అయినా సలాడ్గా తింటారు. ఈ కీరదోసతో బాడీ కూలింగ్ షర్బత్ను తయారు చేసుకుంటే జీర్ణ సమస్యలు ఇట్టే మాయమవుతాయట. కీరదోస షర్బత్ చేయడానికి తరిగిన కీరదోస ముక్కలు, నిమ్మకాయ, నీరు, రుచికి చక్కెర, కొద్దిగా అల్లం, కాస్తంత ఉప్పు తీసుకోవాలి. కీరదోస పరిమాణం కొంచెం ఎక్కువగా ఉంటే మంచిది. ఉదాహరణకు రెండు వందల యాభై మిల్లీలీటర్ల నీటికి కనీసం రెండు మీడియం సైజు కీరదోస తీసుకోవాలి. ముందుగా కీరదోస బాగా కడిగి తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కీరదోస పొట్టు లేకుండా చూసుకోవాలి. నిమ్మకాయ తొక్కను కూడా తీసేయాలి. ఇప్పుడు నీళ్లు, కీరదోస, నిమ్మకాయలను కలిపి బ్లెండర్లో వేసి బాగా కలపాలి. ఇందులో అల్లం, కాస్తంత ఉప్పు, ఇలా కలిపిన మిశ్రమాన్ని వడకట్టి ఫ్రిడ్జ్లో ఉంచాలి. కాస్త చల్లగా మారిన తర్వాత గ్లాస్లో పోసి ఐస్ క్యూబ్స్తో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. ఇది రుచిగా ఉండటంతో పాటు జీర్ణక్రియకు కూడా మేలు చేస్తుంది.